పోలవరం నిర్వాసితుల సమస్యల మీద, అదేవిధంగా పోలవరం నిర్మాణంలో జరిగేటటువంటి అవకతవకల మీద కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు ఒక కమిటీని నియమించడం జరిగింది. కమిటీ సభ్యులైనటువంటి మేమందరం కూడా ముంపు మండలాలైనటువంటి విఆర్పురం, ఎటపాక ఇవన్నీ కూడా చింతూరు మండలాల్లో ముంపు గ్రామాల్ని సందర్శించడం జరిగింది. అయితే పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి ఈరోజు దాదాపు 1,00,000 కుటుంబాలు నిర్వాసిత కుటుంబాలుగా ఆనాడు రాజశేఖర రెడ్డి గారు సర్వే చేసి డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ డిపిఆర్కి సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వం నుంచి అన్ని అనుమతులు తీసుకుని వచ్చి పోలవరం ప్రాజెక్టు రాజశేఖర రెడ్డి గారు మరణించే నాటికే దాదాపు 33% పూర్తి చేసినటువంటి అపర భగీరథుడు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు. అయితే రాజశేఖర రెడ్డి గారి మరణాంతరం వచ్చినటువంటి ప్రభుత్వాలు విధిలేని పక్షంలో కాంగ్రెస్ ఈ రాష్ట్రాన్ని విడదీసేయాల్సి వచ్చినప్పుడు కూడా విభజన చట్టంలో స్పష్టంగా పోలవరం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి 100% వ్యయం అంటే ఖర్చు R&R కావచ్చు, అదేవిధంగా పవర్ ప్రాజెక్టుకి సంబంధించి కావచ్చు, ప్రాజెక్టు నిర్మాణం కావచ్చు, ఇదంతా కూడా కేంద్ర ప్రభుత్వమే భరించాలి అని స్పష్టంగా విభజన చట్టంలో పెట్టినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అయితే విభజన అనంతరం వచ్చినటువంటి ఇటు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చు, తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చు, పోలవరం ప్రాజెక్టు పట్ల వాళ్ళు ఎటువంటి చిత్తశుద్ధి కనబరచకపోవడం, నిర్వాసితుల్ని గాలికి వదిలేయడం. 2017లో సర్వే చేసి 17 సర్వే చేసే రోజుకి 18 సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళ పిల్లల్ని మాత్రమే పరిగణలోకి తీసుకున్నారు. ఈరోజు దాదాపు 6-7 సంవత్సరాలు అవుతున్నా కూడా ఇప్పటికి పరిహారం అందలేదు. ఇప్పుడు పరిహారం ఇచ్చేటప్పుడు కూడా ఆనాడు చేసినటువంటి సర్వే ప్రకారం ఇస్తున్నారు. ఈరోజు నిర్వాసితులు అడుగుతున్నారు, మాకు ఇద్దరు మగపిల్లలు ఉన్నారు, వాళ్ళకి 16 ఏళ్ళప్పుడు సర్వే చేశారు, ఈరోజు వాళ్ళకి 24 సంవత్సరాలు వచ్చి పెళ్ళిళ్ళు వాళ్ళ కుటుంబాలు ఉన్నాయి, ఈరోజు మమ్మల్ని గ్రామాల నుంచి తరలిపోమంటే అక్కడ మాకు ఇల్లు ఇవ్వట్లేదు, కనీసం R&R package ఇవ్వట్లేదు, ఒక కుటుంబం కాస్త 2-3 కుటుంబాలు అయితే ఈరోజు మా పిల్లలు రోడ్డున పడేటటువంటి పరిస్థితి అంటున్నారు. మేము అడుగుతున్నాం స్పష్టంగా, పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి రాజశేఖర రెడ్డి గారు మరణించే రోజుకి అది దాని యొక్క వ్యయం మొత్తం ఖర్చు 10,500 కోట్లయితే దాన్నేమో రివైజ్డ్ కాస్ట్, రివైజ్డ్ కాస్ట్ అంటూ దాదాపు 55,000 కోట్లకు తీసుకొచ్చారు. కానీ నిర్వాసితులకు ఇచ్చేటటువంటి దానిలో పరిహారం కనీసం వాళ్ళకి ఉదారంగా ఇవ్వాలని కానీ, లేదా మనం ప్యాకేజీ వాళ్ళకి చేతిలో పెట్టే రోజుకి ఎన్ని కుటుంబాలు ఉన్నాయో అవి సర్వే చేసి ఇవ్వాలని కానీ అటువంటి ఆలోచన చేయట్లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నిర్వాసితుల సమస్యలు ముఖ్యంగా ఈరోజు మీరు R&R package ఇచ్చే నాటికి ఇప్పుడు సర్వే చేసి 18 ఏళ్ళు నిండినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క R&R package ఇవ్వాలి. అదేవిధంగా రెండవది, ఈ యొక్క ముంపు మండలాల్లో కావచ్చు నిర్వాసితులకు సంబంధించి పశు గణన చేపట్టి ఈరోజు ఆ పశు సంపదను అక్కడ తీసుకెళ్తే అక్కడ వాళ్ళు ఉంచుకునే దానికి కనీసం స్థలాలు ఇవ్వడం లేదు. అదేవిధంగా ఆ పశువులకు సంబంధించి మేత మేసేదానికి మేత పోరంబోకలు కానీ అక్కడ ఎటువంటి ఏర్పాట్లు చేయడం లేదు. ఈరోజు ఆ పశువులను ఏం చేయాలనేటటువంటి సమస్యలో నిర్వాసితులు ఉన్నారు. అదేవిధంగా నిర్వాసితులకు సంబంధించి మరో ముఖ్యమైన అంశం ఏంటంటే, పొలాలు తీసుకున్నారు గిరిజనుల దగ్గర, దానికి సంబంధించి మేము భూములు చూపించామంటున్నారు. కానీ ఆ సర్వే చేసినటువంటి భూముల్లో ఇప్పటికి వాళ్ళకి గిరిజనులకు పట్టాలు ఇవ్వకపోవడం. ఈ విధంగా నిర్వాసితులకు సంబంధించినటువంటి పోలవరం నిర్వాసితుల కన్నీటి వెదలు ఈరోజు మేము ప్రత్యక్షంగా చూసాం. నిర్వాసితుల సమస్యల పట్ల కూడా కాంగ్రెస్ పార్టీ చాలా చిత్తశుద్ధితో పనిచేస్తుంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మరి కొత్తగా ఇంకొక అంశాన్ని లేవనెత్తారు. నిర్వాసితులకు సంబంధించి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు మండలాన్ని యూనిట్గా తీసుకొని ప్రతి మండలం ముంపు మండలాలు ప్రకటించి ఆ కుటుంబాలు సర్వే చేసి ఎన్ని కుటుంబాలు మునుగుతాయి అన్నీ కూడా వాళ్ళకందరికీ పరిహారం ఇవ్వాలనేటటువంటి ఉద్దేశంతో రెడీ చేస్తే, ఈరోజు కొత్తగా నీటి నిల్వ ఎత్తుతో ప్రాజెక్టుకి సంబంధించి డిపిఆర్ఏమో పూర్తి ప్రాజెక్టు కడుతున్నారు. 45.7 మీటర్లు ఎత్తు వరకు స్పిల్వే పూర్తి చేశారు. మళ్ళీ ఈరోజు మేము నీటిని అంత ఎత్తు నిల్వ చేయడం లేదు, 41.15 మీటర్లకే మేము పరిమితం చేస్తున్నాం. దాని ప్రకారంగానే మేము పరిహారం ఇస్తామని ఈరోజు నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్లో పెడితే దానికి తగ్గట్టుగానే పోలవరం ప్రాజెక్టు అథారిటీ వాళ్ళు ఇచ్చినటువంటి యాన్యువల్ రిపోర్ట్లో కూడా up to earth level of 41.15 metres ఒక నివేదిక, దాని తర్వాత ఒక నివేదిక, అంటే దీని ప్రకారం మొత్తం 1,06,000 కుటుంబాలని వాళ్ళు సర్వే చేస్తే 41.15 మీటర్ల వరకే మేము నీటిని నిల్వ ఉంచుతున్నాం. దాని ప్రకారంగా అయితే 20,000 కుటుంబాలకి మాత్రమే పరిహారం ఇస్తే సరిపోతుందని మిగతా 80,000 కుటుంబాలని ఈరోజు వాళ్ళకి పరిహారం ఎగ్గొట్టేదానికోసం ఈరోజు కూటమి ప్రభుత్వం కుట్రలు చేస్తుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, 41.15 మీటర్లకే మీరు పోలవరం ప్రాజెక్టులో నీటిని నిలిపితే పవర్ ప్రాజెక్టు వృధాగా పోతుంది. కుడి కాలువకి ఎడమ కాలువకి గ్రావిటీ ద్వారా నీళ్లు వెళ్ళవు. బహుళార్థ సాధక ప్రాజెక్టు కాస్త బ్యారేజ్గా మారే ప్రమాదం ఉన్నా కూడా ఈరోజు బడ్జెట్లో అఫీషియల్ డాక్యుమెంట్లో పెడితే ఈరోజు కాదు, పూర్తి నీటి నిల్వ సామర్థ్యానికి పరిహారం ఇవ్వాలని అడగాల్సినటువంటి ప్రజాప్రతినిధులు మాట్లాడకపోవడం నిజంగా కూడా సిగ్గుచేటు. కాబట్టి రాజశేఖర రెడ్డి గారి కలల ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్టు ఏదైతే ఉందో దాని మీద కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు రాజశేఖర రెడ్డి గారి ముద్దుబిడ్డ ఈరోజు దృష్టి సారించింది. ఖచ్చితంగా పోలవరం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి ఆనాడు అనుమతులు ఏవైతే ఉన్నాయో దాని ప్రకారంగానే ప్రాజెక్టు నిర్మాణం చేయాలి, దాని ప్రకారంగానే నీటి నిల్వ చేయాలి, దాని ప్రకారంగానే మనం ఇటు విశాఖపట్నం కావచ్చు, ఇటు కుడి కాలువలో కృష్ణా డెల్టాకు కానీ పెన్నా డెల్టా స్థిరీకరణకు కావచ్చు 80 టీఎంసీల నీటిని తరలించాలి. కాబట్టి ఈరోజు మీరు నీటి నిల్వ సామర్థ్యం ఎత్తు తగ్గించి దాన్ని మరో లిఫ్ట్ ఇరిగేషన్ చేసి చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్తున్నారు స్పష్టంగా, ఇది గేమ్ చేంజరు, బనకచర్ల నుంచి మేము నదుల అనుసంధానం చేస్తాం పోలవరం బనకచర్ల అని చెప్పి చెప్తున్నారు. మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం, నీటి నిల్వ సామర్థ్యం తగ్గించి 80 టీఎంసీల కెపాసిటీని కోల్పోతే లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా మరో కార్పొరేషన్ మీరు ఏర్పాటు చేసి 86,000 కోట్ల రూపాయలు మీరు రుణాలు తీసుకొచ్చే దానికి సిద్ధపడుతున్నారంటే ఇది రాష్ట్ర రైతాంగానికి ఉరితాడు వేయడం కాదని అడుగుతున్నాం. కాబట్టి పోలవరం ప్రాజెక్టు యొక్క కెపాసిటీ, నీటి నిల్వ కెపాసిటీని తగ్గించకుండా పూర్తి సామర్థ్యంతో ప్రాజెక్టుని నింపాలి. అదేవిధంగా నిర్వాసితులందరికీ కూడా నీటి నిల్వ ఎత్తుతో పరిహారం లేకుండా ప్రతి ఒక్క కుటుంబానికి పరిహారం ఇవ్వాలి. ఈరోజు మీరు ఏదైతే R&R package ఈరోజు ఇవ్వబోతున్నారో, ఈ రోజుకి ఆ కుటుంబంలో 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి బిడ్డకి కూడా ప్యాకేజ్ ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. వీటిలన్నిటి మీద కూడా కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో పోరాటం చేస్తుంది. దానికోసమే షర్మిలారెడ్డి గారు ఈ కమిటీని నియమించారు. ఈ కమిటీ మొత్తం కూడా విస్తృతంగా పర్యటిస్తున్నాం, వినతులన్నీ కూడా స్వీకరిస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.